Hi friends, ఇప్పుడు మేము ముక్తినాథ్కి ఇంతవరకు బస్సులో వచ్చామన్నమాట. This is the fourth day ముక్తినాథ్కి వచ్చాము. ఇక్కడ వ్యూ చూస్తే జన్మలో ఒక్కసారైనా రావాలి muktinath కనిపిస్తుంది. ఖచ్చితంగా రండి మేము ముక్తినాథ్కి. మేము ఇప్పుడు వాక్ చేసుకుంటూ సర్టన్ పాయింట్ వరకు వచ్చాం బస్సులో. అటు నుంచి నడుచుకుంటూ వాక్ చేసుకుంటూ ముక్తినాథ్కి వెళ్తూ ఉన్నాము. ఇక్కడి నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట ముక్తినాథ్కి వాక్. ఇక్కడ డోలీస్ ఉంటాయి, గుర్రాలు కూడా ఉంటాయి. డోలీస్కి అయితే కనుక పర్ పర్సన్కి ఫోర్ థౌజండ్ రూపీస్, గుర్రాలకైతే ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నారు, త్రీ హండ్రెడ్ తీసుకుంటున్నారు, టూ హండ్రెడ్ తీసుకుంటున్నారు, ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు అనమాట పర్ పర్సన్కి. చాలా బాగుంది ముక్తినాథ్కి. మీరు తప్పకుండా లైఫ్లో ఒక్కసారైనా రండి, చాలా బాగుంటుంది ఈ ఎక్స్పీరియన్స్. ఈ ఎక్స్పీరియన్స్ అసలు ఆ అనుభూతి చెప్పలేనిది, వర్ణతాతీతము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నడకదారి ఎలా ఉందనేది మనం చూద్దాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి ఎన్నో మరెన్నో వీడియోస్ని మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వెళ్తున్నాం నడకదారిలో, చూపిస్తాను విజువల్స్ అన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి స్టార్టింగ్ పాయింట్ మనకు నడకదారికి. చాలా బాగుంటుంది నడకదారి, ఎందుకంటే కొంచెము ఫ్లాట్ నడుచుకుంటూ వెళ్తాము ఒక సర్టన్ పాయింట్ వరకు. అక్కడి నుంచి మనకు స్టెప్స్ కనిపిస్తాయి అన్నమాట. ఒక ఆర్చ్ వచ్చేసి స్టెప్స్ కనిపిస్తాయి. అవి వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయి దాదాపుగా. చూస్తున్నారు కదా రోడ్ అంతా ఎలా ఉందో. అలాగే మనకు ఇక్కడ పవిత్రమైన స్థలం కాబట్టి muktinath, ఇక్కడ కొన్ని పురాణ కథలు ఉన్నాయి. అలాగే ముక్తినాథ్కి సంబంధించిన కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఇది వచ్చేసేసేసి muktinath అనేది నేపాల్లోని మక్తక్ జిల్లా హిమ ప్రాంత పర్వతాల్లో ఉందన్నమాట. అంటే ఇది ఒక పార్ట్ అన్నమాట పర్వత ప్రాంతాల్లో. అది ఎక్కడుందంటే తోరంగ్ పర్వత ప్రాంతం వద్ద ఇది muktinath అనే ఆలయం ఉందన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి హిందువులకే కాదు, బౌద్ధ మతస్థులే కాదు, ముస్లిం మతస్థులు అందరికీ పవిత్రమైన స్థలం అన్నమాట. ఈ టెంపుల్స్లో వచ్చేసి నూట ఎనిమిది జలకుండాలు ఉంటాయన్నమాట. అలాగే ఇది శక్తిపీఠాల్లో యాభై ఒక్క శక్తిపీఠం అన్నమాట. యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఇది ఒకటి. అలాగే స్వయంభుగా ఇది వైష్ణవ క్షేత్రాల్లో ఇది ఒకటి అన్నమాట. మిగిలిన ఏడు ఏవి అంటే ఒకటి శ్రీరంగము, శ్రీవైకుంఠము, తిరుమల, నైమిశారణ్యము, తోతాద్రి, పుష్కర్, బద్రీనాథ్, ఆ తర్వాత muktinath అన్నమాట. ఇవన్నీ కలిసి పుణ్యక్షేత్రాలు అన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి చాలా చిన్నదన్నమాట. అన్ని టెంపుల్స్ కంటే muktinath temple చాలా చిన్నది.
అలాగే ఇక్కడ మనం ఉండటానికి కూడా ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయండి. మనకు చూ కనిపిస్తున్నాయి కదా ఇల్లులు అన్నీ, ఇట్లా అన్నీ మనకు ఇక్కడ స్టే చేయొచ్చు అన్నమాట. ముక్తి ఇక్కడ మనకు పైకి వెళ్ళినాక muktinath దగ్గర జ్వాలాముఖి అంటే జ్వాలాదేవి ఆలయం కూడా ఉందన్నమాట. ఈ టెంపుల్ పర్ఫెక్ట్గా మనకు టైమింగ్స్ అంటే మార్చి టు జూన్, ఎందుకంటే అప్పుడు వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సమ్మర్ అయినా కొంచెం బాగానే ఉంటుంది, ఎందుకంటే muktinath దగ్గర కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి, హిమ ప్రాంతం కాబట్టి. అందుకని కరెక్ట్గా చెప్పాలంటే మార్చి టు జూన్ ఎండింగ్ వరకు. ఆ తర్వాత వర్షాలు అవన్నీ స్టార్ట్ అయిపోతాయి, అలాగే హిమపాతం స్టార్ట్ అయిపోతాయి. ఎలా ఉంటుందో మనం వెళ్ళటానికి దారి మనకు తెలియదు కాబట్టి you have to correct and choose అన్నమాట. మార్చి టు జూన్ దీంట్లోనే వెళ్ళండి, ఓకేనా. అలాగే మనము ఇక్కడ నేపాల్లో కొంత రాజవంశులు పన్నెండవ శతాబ్దం నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారనమాట. అలాగే శంకరాచార్యులు వారు వచ్చేసేసి ఎనిమిదవ శతాబ్దంలో స్వామివారిని దర్శనం చేసుకున్నారని కూడా పురాణాల్లో చెప్పుకుని ఇక్కడ ఒక కథ కూడా ఉందన్నమాట. ఏమంటే జలంధరుడు అనే రాక్షసుడు వచ్చేసేసేసి తన శక్తులు శివుని తపస్సుతో కొన్ని వరాలు పొందాడనమాట. ఆ తపోబలంతో శివుని వేషధారణ వేసుకుని పార్వతీదేవి దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్తే పార్వతీదేవి దగ్గర తన ఆటలు ఏమి సాగవు, తను ఆమె శక్తి కాబట్టి ఆమె గ్రహిస్తుంది. అప్పుడు వాళ్ళిద్దరికీ ఆమె పార్వతీదేవి శివుణ్ణి ధ్యానం చేస్తున్నారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి వాళ్ళిద్దరికీ యుద్ధం జరుగుతుంది అనమాట, జలంధరునికి ప్లస్ శివునికి. ఆ పోరాటంలో ఏమవుతుంది, చాలా పెద్ద యుద్ధం జరుగుతూ ఉంటుంది. అప్పుడు దేవతలంతా ఏం చేస్తారంటే బృంద దగ్గరికి ఎలా అయినా వెళ్ళి ఒక అంటే ఒక నాటకం ఆడాలి దేవ దేవతలందరూ అని అనుకుంటారు. అప్పుడు మహావిష్ణువు జలంధరుని వేషధారణలో వెళ్ళి బృంద దగ్గరికి, ఆమె ఏమనుకుంటుంది, నా పతి వచ్చాడు కాబట్టి నేను సేవలు చేయాలి అనుకుని ఆమె చేస్తూ ఉంటుంది అన్నమాట. అప్పుడు మన విష్ణుమూర్తి జలంధరు రాక్షసుని రూపంలో ఉన్నాడు కదా, ఆమెను తాకుతాడనమాట. ఆమె చాలా పవిత్ర పుణ్యస్త్రీ అనమాట. తాకిన వెంటనే తమ పాతివత్రం అంతా పోతుందనమాట. అప్పుడు జలంధరుడు చనిపోతాడనమాట. అప్పుడు ఆమెకు గ్రహిస్తాడు గ్రహిస్తుందనమాట, ఓ నా భర్తను చంపటానికే ఏ విష్ణుమూర్తి ఈ అవతారంలో వచ్చి నన్ను అపవిత్రం చేశారు అనేసి. అప్పుడు ఆమె శాపం ఇచ్చిందంట, నువ్వు నన్ను అపవిత్రం చేశావు కాబట్టి, నా భర్తను చంపి నన్ను అపవిత్రం చేశావు కాబట్టి నువ్వు శిలగానే ఉండిపో అని విష్ణు విష్ణుమూర్తికి శాపం ఇచ్చిందంట. అందుకని అప్పటి నుంచి ఆయన అంటే రాయి రూపంలోని ఇక్కడ ఉండిపోయాడంట. కానీ మళ్ళా ఆమె తెలుసుకొని, అంటే విష్ణుమూర్తి ఆమెకు ఒక వరం ఇచ్చాడనమాట. మళ్ళా వచ్చే జన్మలో నువ్వు తులసిగా పుడతావు, అప్పుడు నువ్వు లేనిది నాకు ఏ పూజ చేయటానికి లేదు, ఏ పూజలో అయినా నువ్వు నాకు ఉంటావు అని మరో జన్మలో తులసిగా పుడుతుంది. ఇప్పుడు మనకు తులసి మాత ఎలా పూజిస్తామో విష్ణుమూర్తికి లేనిది పూజ చేయలేం కదా, అలానే ఆమెని తులసి మాతగా మనము ఇప్పుడు పూజించుకుంటున్నాం అన్నమాట. ఇది ఒక పురాణాల్లో ఒక కథ అన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇట్లా అంతా పైకెక్కి వెళ్ళాలన్నమాట. అక్కడ లోపల స్వామివారి టెంపుల్ ఉంటుంది. అలాగే ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి దారి ఉందన్నమాట జ్వాలాదేవి ఆలయానికి. మేమంతా దర్శనం చేసుకున్న తర్వాత వెళ్దాము అని అనుకున్నాము, కానీ బట్ వెళ్ళలేకపోయాము. అందరు చూడండి ట్రెక్కింగ్ చేసి వచ్చేటోళ్ళు అందరు కూర్చున్నారు. అలాగే కొందరు స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయి ఉన్నారు. అంటే ఏమి ఇంకా ఇక్కడే ఉన్నారు, స్వామివారి దర్శనం చేసుకోలేదంటే ఇంకా ఇప్పుడే కాదంట, టైం ఉందంట, క్లోజింగ్ టైం అంట, ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది టైమింగ్ అంటే కనుక సరే అని అందరు ఇలా రిలాక్స్ అవుతూ ఉన్నారనమాట.
చాలా నూట ఎనిమిది మన జలపాతాల స్నానాలు ఎంతో బాగున్నాయండి. చాలా చల్లగా ఉన్నది.
చాలా అండి, చాలా ఫ్రీజింగ్ అయిపోతారు అసలుకి.
ఎవరైనా కానీ అక్కడ కాకపోతే ఏంటంటే అక్కడ దాని కింద ఆ కుండాల కిందకు నుంచోవద్దు, జస్ట్ ఇలా పరిగెత్తుకుని వస్తే కనుక స్నానం
తల తల ముఖ్యంగా పెట్టకండి.
తల పెట్టినా తల పెట్టినా కానీ మనం పరిగెత్తుకుని రావాలండి. అంటే వెంట వెంటనే రావాలి. అక్కడ కనుక ఉండేటట్టయితే మనం మొత్తం ఫ్రీజ్ అయిపోతాము. అలాగే ఒక ఆయన పాపం జరిగినది. సో ఎవరైనా కానీ కొంచెం కేర్గా వచ్చి ఈ దర్శనం కూడా చేసుకోండి.
అందరు రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి ఉన్నారండి. ఇదిగోండి గుడి అయితే ఇప్పుడు క్లోజ్లో ఉంది. వన్ థర్టీకి ఓపెన్ చేస్తారంట. ఇవి కూడా ఒక రెండు కుండాలు అన్నమాట, నదీ జలాలే ఇవి కూడా. చాలా ఫ్రీజింగ్గా ఉన్నాయండి వాటర్, మన ఫ్రిడ్జ్ కంటే చాలా చాలా కూల్గా ఉన్నాయి. ఇదేనండి మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇది పశుపతినాథ్, ముక్తినాథ్, ముక్తినాథ్ పశుపతినాథ్ కాదు ముక్తినాథ్. మనము ఇక్కడికి కొంచెం ముందు వెళ్తే ఇవేనండి నూట ఎనిమిది నదీ జలాల కుండాలు.
ఎంత ఫ్రీజింగ్గా ఉన్నాయంటే అంత ఫ్రీజింగ్గా ఉన్నాయి ఈ వాటరు. చూస్తున్నారు కదా, నంది నోట్లో నుంచి ఈ జలాలు వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయని కూడా తెలీదు. ఇవన్నీ వన్ నాట్ ఎయిట్ కుండాలు ఉన్నాయండి. ప్రతి ఒక్కటి చూడండి, పైనుంచి ఒకటి కనిపిస్తుంది కానీ మిగతా అన్ని అంతర్గత జలాలు. ఇవి నూట ఎనిమిది కుండాలు ఇట్లా చుట్టూ ఉన్నాయండి. ఇదండి బ్యాక్ టెంపుల్ మొత్తము.
कपडा पनि चोखो बनाउनु पऱ्यो क्या।
అసలు చాలా చాలా కూల్ కూల్గా ఉంది వాతావరణం. ఈరోజు చాలా బాగుందండి, కొంచెం చలిగా ఉంది. అలాగే సూర్యుడి వెచ్చదనం కూడా తగులుతోంది. చాలా ఉందండి. ఇక్కడి వాటర్ మనకు ఎక్కడా దొరకదు కాబట్టి చాలా మంది ఈ నూట ఎనిమిది కుండాల్లోని వాటర్ బాటిల్స్లలో నింపుకుంటారు. ఎందుకంటే పవిత్రమైన జలాలు కాబట్టి ఇవి. పిల్లలుంటే మాత్రం వాళ్ళకు మీరే చల్లండి ఆ నూట ఎనిమిది జలాలు. లేదంటే ఓ బాటిల్లో పట్టుకొని వాళ్ళను అలా చల్లండి వాళ్ళ బాడీస్ మీద.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి అన్నమాట నూట ఎనిమిది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ వేలో ఉన్నాయి చూడండి. మా అక్క వాళ్ళు చూ ఎలా వెళ్తుందో ఆమె అట్లా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఎందుకంటే చాలా చల్లగా ఉన్నాయి కాబట్టి. అలాగే ఒక ఇన్సిడెంట్ కూడా మా ముందే జరిగిందనమాట, బ్యాడ్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఆకతాయిగా చేసిన పనికి ఆ అబ్బాయి చాలా చాలా సఫర్ అయ్యాడనమాట. కాబట్టి you have to careful. స్నానం చేసేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే తల ఎక్కువసేపు పెట్టకండి, టకటక వెళ్ళిపోండి స్నానం చేయడానికి. అలాగే అందరం రెడీ అయిపోయాం అన్నమాట. నేనైతే చల్లుకున్నాను, ఎందుకంటే చాలా చల్లగా ఉండేసరికి నాకు చేత కాలేదన్నమాట. అందరూ ఇట్లా లైన్లో నిలబడ్డారనమాట, ఎందుకంటే ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్లో తలుపులు తెరుస్తారని అక్కడ వాళ్ళు చెప్పారనమాట. చెప్తే కనుక ఇంకా అందరం కలిసి లైన్లో వన్ బై వన్ నిలబడితేనే కదా. కొందరైతే ఇంకా వాకిలి దగ్గరే కూర్చున్నారు, ఎప్పుడు తెరిస్తే ఎప్పుడు స్వామిని చూద్దామని. మాకైతే దర్శనం చాలా బాగైందనమాట. ఇంకా కిందికి వచ్చేసామన్నమాట. ఎవరెవరు డోలీలో వచ్చారో వాళ్ళందరూ రిటర్న్ వెళ్ళిపోయారు. అలాగే గుర్రాల్లో ఉండే వాళ్ళు కూడా రిటర్న్ వెళ్ళిపోయారు. నేను నడుచుకుంటూ వచ్చాను కాబట్టి ఒక పాయింట్ వరకు ఈ స్టెప్స్ అన్నీ దిగి నేను అక్కడి నుంచి గుర్రంలో వెళ్ళాలనుకున్నాను. అలాగే మా అబ్బాయి అయితే కనుక వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ తను నడుచుకుంటూనే వచ్చాడనమాట. ఎంత స్టామినా, పిల్లలకైతే ఎక్కువ స్టామినా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇలా వచ్చారంట. చాలా బాగుంది. మీరు తప్పకుండా ఒక్కసారైనా ముక్తినాథ్కి రండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే వీళ్ళు ఆ సాలగ్రామాలు నదిలో దొరుకుతాయి కదా, ఆ సాలగ్రామాలతో ఎంత బ్యూటిఫుల్గా చెక్కారు చూడండి బుద్ధ భగవాన్ని. కానీ ఓపెన్ చేస్తే ఇట్లా గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ సాలగ్రామాలు తక్కువ ధరలకే దొరుకుతాయి, ఎందుకంటే గండకీ నది ఇక్కడ ఉంది కాబట్టి మనకు తక్కువ రేటు దొరుకుతాయి. అలాగే షాల్స్ కూడా మనకు ఇక్కడ చాలా ప్యూర్ షాల్స్ దొరుకుతాయండి. చాలా మెత్త క్వాలిటీ, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. నేను కూడా తెచ్చుకున్నాను. ఇక్కడ చూడండి వాళ్ళే స్వయంగా షాల్స్ నేస్తూ ఉన్నారనమాట. రీజనబుల్గానే ఉన్నాయి షాల్స్ కూడా, చాలా మంచి క్వాలిటీ, గుడ్ క్వాలిటీ అన్నమాట. మీరు తప్పకుండా తెచ్చుకోండి. ఇంకా మేము కిందికి వచ్చేసామన్నమాట. ఇంకా మేము ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాము అక్కడికి వచ్చేసాము మేము. అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా గుర్రం మీద గుర్రం దగ్గర కొన్ని ఫొటోస్ తీసేసుకొని ఇంకా మా బస్సులో ఎక్కడ ఉన్నాయో అక్కడికి వచ్చేసేసి బస్సు ఎక్కేసేసి కూర్చున్నాము. ఇంకా మిగతా వాళ్ళందరూ ఇంకా వచ్చారన్నమాట. వచ్చేసిన తర్వాత ఇంకా రిటర్న్ వచ్చేసాము. రిటర్న్ వచ్చేటప్పుడు ఇవన్నీ ఇలా ఉందన్నమాట. స్టార్టింగ్ పాయింట్ అంతా ఇలా ఒక రౌండ్ వేసాను. చాలా బాగుంది, సూపర్గా. మీరు తప్పకుండా ఒక్కసారైనా రండి, విజిట్ చేయండి ముక్తినాథ్ని. జీవితంలో ఒక్కసారైనా ముక్తినాథ్ని మనం దర్శనం చేసుకోవాలి అన్నమాట. ఎందుకంటే ఇది మన పవిత్ర పుణ్యక్షేత్రం కాబట్టి. ఇదైతే మా జాన్సన్లో ఇచ్చిన హోటలు. ఇంకా మేము అర్లీ మార్నింగ్ లేచి ఇంకా రిటర్న్ పోఖ్రాకి వెళ్ళిపోతూ ఉన్నాము అనమాట. మా అది ఫ్లైట్ వచ్చేసేసేసి సెవెన్ సెవెన్ థర్టీకు ఫ్లైట్. మేమంతా సిక్స్ థర్టీకి అంతా ఎయిర్పోర్ట్కు వచ్చేసామన్నమాట. వచ్చేసేసేసి బోర్డింగ్ పాసెస్ అందరూ వచ్చారా లేదా అని చెక్ చేసుకోవాలి కదా, ఎవరెవరికి ఏ టికెట్స్ ఎన్ని అలాట్ చేశారు, ఎవరెవరు ఫ్లైట్లో వెళ్తున్నారు అనేది. ఇదంతా ఒక చిన్న ఎయిర్పోర్ట్ అనమాట. జాన్సన్ ఎయిర్పోర్ట్ చూస్తే ఇదేనా ఇంత చిన్న ఎయిర్పోర్ట్ అనుకుంటాం, కానీ బట్ చాలా బాగుంది ఎయిర్పోర్ట్ కూడా. ఇదిగోండి మా మోక్షిత్ ఇన్ఛార్జ్ అనమాట. ఇప్పుడు వెళ్ళే వాళ్ళందరూ వచ్చాయా లేదా టికెట్స్ అనేది అందరినీ చెక్ చేసుకొని తను చూసుకుంటున్నాడు. కొందరికైతే టికెట్స్ రాలేదన్నమాట, అలాట్ కాలేదు. వాళ్ళందరూ వచ్చి బై రోడ్వే వచ్చారనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత చాలా బాగుంది అని మాకు చెప్పారు. మేము అదే పనిగా మాకు టికెట్స్ ఉండి మేము అట్లా రాలేకపోయాము. ఒకవేళ కొందరికి రాలేదు కదా, అవి ఒకవేళ వాళ్ళు ఫ్లైట్లో వెళ్ళాలనుకుంటే మా టికెట్స్ ఇచ్చేటోళ్ళం అనమాట. కానీ బట్ వాళ్ళు రోడ్వే కోసం వెళ్ళిపోయారు. కానీ బట్ మీరు కనుక ఒకవేళ ఒక వే ఈ బస్సులో రండి, ఒక వే ఫ్లైట్కి రండి. వచ్చేటప్పుడు మా పోయేటప్పుడు మాత్రం ఫ్లైట్లో వెళ్ళండి, వచ్చేటప్పుడు మాత్రం రిటర్న్ పోఖ్రాకి వచ్చేటప్పుడు మాత్రం ఏదైనా వెహికల్స్లో రండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదా అక్కడ కూడా జ్వాలాముఖి శక్తిపీఠం ఉందని, అది కూడా దర్శనం చేసుకొని అలాగే అక్కడ సాలగ్రామాలు దొరుకుతాయి బాగా తక్కువ రేటుకి మనకు దానం ఇవ్వటానికి కూడా మనకు తీసుకొచ్చుకోవచ్చు అన్నమాట. తక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళు ఎన్నో తెచ్చిస్తారంట సాలగ్రామాలు కూడా. మనకు అది బెనిఫిట్ కదా, ఎందుకంటే దానం చేస్తే సాలగ్రామం, ఎందుకంటే మనం ఇంట్లో పెట్టి నిష్టగా ఉండలేం కాబట్టి మనకు పూజారులకు ఇచ్చి దానం చేస్తే అదొక ఫలితం అనేది వస్తుంది. కాబట్టి మేము జామ్సన్కి బాయ్ చెప్పేసేసి పోఖ్రాలో ల్యాండ్ అయిపోయాము. ఇదేనండి, ఇది పోఖ్రా ఎయిర్పోర్టు. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చూసారు కదా మా muktinath దర్శనం ఎలా జరిగింది, అక్కడ ఉన్న విశేషాలు అవన్నీ తెలుసుకున్నాం కదా. ఇలాంటివి ఎన్నో మరొక వీడియోలో మేము పోఖ్రాకి వెళ్ళాం కాబట్టి, ఇప్పుడు ఉన్నాం కాబట్టి ఆ వీడియోస్ అక్కడ ఏమేమి చూసామనేది మరొక వీడియోలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోస్ నచ్చితే కనుక కామెంట్ చేయండి. ఓకే మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.